అందరికీ హ్యాపీ సండే అండి. సండే రోజు ఈరోజు దోశలు అయితే వేసుకుంటున్నామండి టిఫిన్కి. ఈరోజు వంట అంతా బయట చేద్దామని స్టవ్ అయితే బయట పెట్టేసుకున్నాను. పిండి రెడీ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు మీరు ఏమేమి వంటలు చేసుకుంటున్నారో కామెంట్ చేసేయండి.
తిప్పు మా మాడిపోతుంది. అది కడగకుండా వచ్చాడు. మంచిగా హాయ్ చెప్పు.
హాయ్ చెప్పావా?
చెయ్యపు చెయ్యపు.
నాకు నాకు ఒక చిన్న గిన్నె తీసుకోవా? ఒక చిన్న గిన్నె నాకు ఒక చిన్న గిన్నె ఇస్తా అమ్మా. ఒక చిన్న గిన్నె తీసుకొస్తాను. చిన్న గిన్నె
దోశలు అయితే వేస్తున్నానండి. సండే స్పెషల్గా మీరేం వంట చేసుకున్నారో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
నాన్నకి పెట్టి.
అరుమాకరా పండుగ ఏనా?
నాకు కాదు, అరే అరే అందుకే నాకు నాకు చిన్నకి నేను మచ్చా చేసుకుంటా అమ్మా.
అమ్మా.
ఆన్ చేస్తావా?
మ్మ్. అయ్యో.
దోశలు వేయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడు టిఫిన్ అయితే చేసేస్తాం.
ఇప్పుడు నాకు చిన్న దోశ ఇస్తుంది మమ్మీ.
చెప్పాలి కదా.
మమ్మీ నాకు చిన్న దోశ ఇస్తుంది. ఇప్పుడు నూనె వేసింది, కామెచ్చింది.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగు.
చేసుకుని బాయ్.
చట్నీ కోసం అయితే కొన్ని పల్లీలను, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అయితే చట్నీ చేసుకుంటున్నానండి. ఎండుమిర్చి వేసి చేసుకుంటే చట్నీ అనేది చాలా బాగుంటుంది. అందుకే కొన్ని అవి కొన్ని వేసి అయితే చట్నీ అయితే చేస్తున్నాను.
నాకు చిట్టి చాలా ఇష్టం అమ్మా.
సరే
చిట్టి తింటే బాగుంటుంది.
చెప్పు, ఏం తింటున్నావు? దోశ. చాయ్లో చెప్తాడు పిల్లోడు హాయిలు బాయిలు. తినేసావు పండు?
హాయ్ చెప్పు.
నువ్వే చెప్పు.
Hi friends,
ఏం చేసుకుందాం ఇవాళ లంచ్లోకి?
chicken fry piece biryani చేస్తున్నాం.
ఈరోజు లంచ్లోకి అయితే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే చేసుకుంటున్నామండి. చికెన్ కలపడానికి అయితే ఇప్పుడు ప్రాసెస్ అయితే రెడీ చేస్తున్నాం, చూసేయండి. నిమ్మరసం అండి ఇది. ఒక నిమ్మకాయనైతే రసం తీసి చికెన్లోకి అయితే వేసుకున్నాము.
మూడు స్పూన్లు,
రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేసుకుంటున్నామండి. చికెను కేజీన్నర తెచ్చావా?
మూడు స్పూన్
కేజీన్నర చికెన్లో కండి కొలతలు వచ్చి
మూడు స్పూన్లు.
మూడు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాం. పసుపు అనేది మేము కూరల్లో వాడమండి. మేము కారం పట్టించుకునేటప్పుడే పసుపు అయితే వేసి మిల్లు పట్టించుకుంటాం, పసుపు అయితే వాడం. కామెంట్లో పెడుతున్నారు మీరు కర్రీస్లో పసుపు వాడట్లేదని, అందుకైతే చెప్తున్నాను. నిమ్మరసం, సాల్ట్, కారం అయితే వేసి ఈ చికెన్కి అయితే మంచిగా పట్టిస్తున్నామండి. ఇది పట్టించుకొని ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టుకోవాలి. మనకి టైం లేకపోతే ఒక అరగంట అన్నా ఉంటేనే మసాలాలు దీనికి మంచిగా పట్టి మనం ఫ్రై చేసినప్పుడు టేస్ట్ అనేది బాగుంటుందండి.
దాసక్క దాసక్క.
నూనె లేదా?
బిర్యానీ చేయడానికైతే రెడీ చేసుకున్నామండి. స్టవ్ పై గిన్నె అయితే పెట్టుకున్నాం, వెడల్పుగా ఉన్నది. చికెన్ అయితే ఫ్రై అవ్వాలి కాబట్టి అందుకనే వెడల్పుగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నామండి. చికెన్ అనేది కేజీన్నర తీసుకున్నాం కాబట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుంటున్నామండి. చికెన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి ఈ ఆయిల్ అనేది వేడిగా అయిన తర్వాత దీనికి కొంచెం పోపు అయితే వేసుకుందాం. పోపు కోసం అయితే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నాం సన్నగా. పచ్చిమిర్చి ఒక నాలుగు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నామండి. డైరెక్ట్ చికెన్ అనేది ఫ్రై చేస్తే మనకి రైస్లో కలుపుకోవడానికి గ్రేవీ ఉండదని గ్రేవీ కోసం అయితే ఈ పోపు అయితే రెడీ చేస్తున్నామండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని వీటిని బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటాం.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అవుతుండగా దీనిలోకి కొద్దిగా కరివేపాకు వేసుకున్నామండి. చికెన్ ఫ్రై అనేది కరివేపాకు వేసి చేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్తో ఫ్రై అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. వీటిని కొద్దిసేపు ఫ్రై అయితే చేసుకుందాం. చికెన్లోకి అయితే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయలేదు కదండి, పోపులో వేసి పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు దమ్ బిర్యానీలు, చికెన్ పులావులు ఇలా చేసుకున్నప్పుడు కంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. మనం వేసుకున్న పోపు అంతా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే ఉంది కదండి, ఈ పోపులోకి అయితే వేసేసుకొని ఫ్రై లాగా చేసేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అవ్వడానికనే ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే తీసుకున్నానండి నేను. ఈ ఫ్రై చేయడానికి కొంచెం టైమే పడుతుందండి. చికెన్లో నుంచి వాటర్ వచ్చి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు అయితే ఈ చికెన్ ఫ్రై అయితే చేసుకోవాలి మనం.
డాడీ, డాడీ,
ఎక్కువ అయిపోద్ది.
చూడే డాడీ చెప్పేసి.
చికెన్ అనేది మనం ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో. ఈ చికెన్ ఉడికి ఫ్రై అవ్వడానికి సరిపోతుంది మనకి వాటర్ అనేది. అందుకు ఫ్రై చేసుకోవడానికి కొంచెం టైం అయితే పడుతుందని అందుకే అన్నానండి నేను. దీనికి ఎట్లేదన్న ఒక అరగంట పైనే టైం పడుతుంది ఇది దగ్గరికి రావడానికి. ఈ బిర్యానీలో ఈ మసాలా వేసి చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ మసాలా కోసం పది ఎండుమిర్చి, రెండు స్పూన్లు ధనియాలు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు, లవంగములు ఇవన్నీ తీసుకొని మనం బిర్యానీకి వాడే మసాలాలన్నీ తీసుకొని మసాలా అయితే రెడీ చేసుకున్నానండి.
చికెన్ ఫ్రై అవ్వడం అయితే అయిపోయిందండి. దీనిలో ఇప్పుడు మనకి మెయిన్ టేస్ట్ని ఇచ్చేది ఈ గరం మసాలా అండి.
మనం పట్టి పెట్టుకున్నాము.
చూపిస్తాను. దీనివల్లే ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు వరకు మనం వేసిన మసాలాలను ఒక ఎత్తు అయితే ఈ మసాలా ఒకటి టేస్ట్ని మంచి టేస్ట్ని ఇస్తుందండి.
గరం మసాలా.
ఇదైతే గరం మసాలా అండి. మనం పట్టి పెట్టుకున్న మసాలానైతే మూడు స్పూన్లు వేసుకున్నాను. గరం మసాలా అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. మసాలాలు వేసుకున్నాం కదండి, ఒకసారి చికెన్కు పట్టేలాగా ఒకసారి కలిపేసుకుందాం. కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఈ చికెన్ అనేది పక్కకు పెట్టేసుకుందామండి.
అటు వెళ్ళి నన్ను తెస్తావా? పడేసిన
లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే బిర్యానీ కోసం ఫ్రై చేసుకున్న చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కకు పెట్టేసి బిర్యానీ అయితే చేసుకుందాం. బిర్యానీ చేయడానికి పెట్టేసా. బిర్యానీ చేయడానికి గిన్నె అయితే పెట్టుకున్నామండి.
సౌండ్.
బిర్యానీ చేసుకోవడానికి రెండు టేబుల్ స్పూన్లన్నర ఆయిల్ అయితే వేసుకున్నానండి. బిర్యానీ చేసినప్పుడల్లా ఈ గిన్నె ఎందుకు పెడతానంటే నేను రెండు పూటలకి బిర్యానీ అనేది చేసేసుకుంటామండి, అందుకు పెడతాను. ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు ఒకటే గిన్నెలో చేస్తున్నారని. ఇది పెద్దగా ఉంటుంది, రెండు కేజీల దాకా ఉడుకుతుందండి, అందుకని ఈ గిన్నెలో అయితే చేస్తాను. రెండు టేబుల్ స్పూన్నర ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. వేసుకొని దీనిలోనే బిర్యానీ మసాలాలన్నీ అయితే వేసుకున్నానండి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, అనాస పువ్వు ఇవి వేసుకొని వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతుండగానే మీడియం సైజు ఉల్లిపాయ పొడవుగా కట్ చేసి వేసుకున్నానండి.
పోపు అనేది మంచిగా బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే బిర్యానీ అనేది మంచి టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయలు పచ్చిగుండంగా అయితే బిర్యానీ చేయకూడదు, టేస్ట్ అనేది అంత మంచిగా ఉండదు. రైస్ కూడా సాయంత్రం సరికి ఖరాబ్ అవుతుందండి. ఇవి మంచిగా బ్రౌన్ కలర్లో అయితే ఫ్రై అయితే మనకి రెండు పూటలు రైస్ ఉన్నా కానీ రైస్ అనేది ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కలు అయితే మనకి మంచిగా ఫ్రై అయిపోయినాయండి. దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. రెండు స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇది పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకుంటాను.
బండి
అల్లం పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకున్నానండి. మనం ఫ్రై పీస్ బిర్యానీ ప్రాసెస్లో చేస్తున్నాం కాబట్టి పెరుగు అనేది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకే ఒక చిన్న కప్పుతో పెరుగు అయితే వేసుకున్నాను. ఇది కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. పెరుగు వేసుకున్నాం కదండి, అది దగ్గరకు వచ్చిన తర్వాత దీనిలోకి ఒక పిడికిడి జీడిపప్పులు వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకున్నానండి.
డాడీ డాడీ
ఏంటి?
ఇప్పుడైతే మనం తీసుకునే రైస్ని బట్టి ఎసరు తీసేసుకుంటే అయిపోతుంది. ఇది బాస్మతి బియ్యంతో అయితే చేస్తున్నానండి ఈ బిర్యానీ అనేది. ఓకే, ఇప్పుడైతే ఎసరు తీసేసుకుంటున్నానండి. గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. నేను తీసుకున్న బియ్యం అయితే పాత బియ్యం అండి, అందుకనే రెండు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మనం తీసుకునే బియ్యం క్వాంటిటీని బట్టి అయితే వీటిని తీసుకోవాలి. పాత బియ్యం అయితే రెండు గ్లాసులు పడుతుంది, కొత్తవి అయితే ఎసరు అనేది తగ్గించుకోవాలండి, లేకపోతే అన్నం అనేది మెత్తబడుతుంది. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి ఎసరులోనే మనం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends.
ఎసరైతే మరుగుతుండగా బియ్యం అయితే వేసేసుకున్నామండి. లోపల స్టవ్ మీద గిన్నెకి సెగ అనేది తగలట్లేదని బయట అయితే పెట్టుకున్నాంలేండి.
త్వరగా
ఈ రైస్ అనేది మంచిగా ఉడికే వరకు ఉడికించేసుకొని కొద్దిగా చమ్ముండంగా మనం ఫ్రై చేసుకున్న చికెన్ అయితే పెట్టి దమ్ముకు పెట్టుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అవుతుందండి. ఫ్రై చేసుకున్న చికెన్ అయితే రైస్ అనేది మనం ఇలా ఉడికిన తర్వాత దమ్ వేసుకుంటే సరిపోతుందండి. ఫ్రై చేసుకున్న చికెన్ అయితే ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి రైసు, ఈ రైస్ మీద అయితే వేసేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ మనకి రెడీ అయిపోతుందండి.
టైం ఎక్కువ వద్దా?
ఇలా గ్రేవీ కోసం మనం పోపు వేసుకున్నాం కదండి, ఇలా ఉంటేనే రైస్లో మనం చికెన్ అనేది కలుపుకున్నప్పుడు మనకి సపరేట్ కర్రీ చేసే పని లేకుండా సరిపోతుందండి. నేను అందుకే పోపుకి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి వేసి పోపు అయితే వేసుకున్నాను. ఎప్పుడు దమ్ బిర్యానీలు చికెన్ పులావులు కాకుండా ఇలా ఫ్రై పీస్ బిర్యానీ ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చికెన్ అనేది మొత్తం వేసుకున్న తర్వాత దీనిపైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం కొద్దిగా కొత్తిమీర వేసి అయితే ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని మగ్గించుకుందామండి. చికెన్ ఫ్లేవర్ అనేది రైస్కు పట్టే వరకు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఆవిరి అనేది పోకుండా మేము చపాతీ పిండితో ఇలా కవర్ చేసేస్తున్నాంలేండి మూతని. దీన్ని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. బిర్యానీ చేయటం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే భోజనం అయితే చేసేస్తున్నాం మేము.
మనం తినొచ్చు అమ్మా.
నేను చేసుకుంటా.
మమ్మీ వీడియో తీస్తుంది.
చాలు. చెప్పు. కొబ్బరికాయ.
హాయ్ ఫ్రెండ్స్, భోజనం అయితే చేసేస్తున్నాం.
హాయ్ హాయ్.
బిర్యానీ ఎలా ఉందో చూసి చెప్పేస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడే ఏడవకూడదు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
చికెన్ చికెన్ హాయ్ అని చెప్పి దీన్ని పెడదాం, దీన్ని కూడా పెడదాం. చికెన్ పెట్టింది దానికి చికెన్ పెట్టు. హాయ్ అని చెప్పి చికెన్ పెట్టు, చికెన్ పెట్టు. అమ్మ హాయ్ అని చెప్పు. అమ్మ చూడు.
ఎలా ఉందో చెప్పండి బిర్యానీ.
అటాన్ని చూడమని కదా, అటాన్ని చూడు, వద్దు అటు చూడు, అటు చూడండి అమ్మ తీ, ఇటు అటు చూడు.
ఏడవకు.